Hi friends, welcome back to SK16 agriculture channels. Friends, మీకోసం అయితే చాలామంది అలమండ సంత అయితే వీడియో తీయమని చెప్తున్నారు కాబట్టి ఈ వారం అయితే సోమవారం సంత బుడుమూరు సంత కాకుండా అలమండ సంత అయితే వీడియో తీయడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ సంతకైతే చాలా చాలా పెద్ద ఎద్దులు, ఆవులు, మంచి మంచి ఆవులు వస్తాయి. మొత్తం Srikakulam, Vizianagaram, Visakhapatnam, east west district, Hyderabad నుంచి కూడా చాలా వరకు ఈ సంతకైతే రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మంచి మంచి ఆవులు అయితే రావడం జరిగాయి. ఫ్రెండ్స్, కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసుకున్న వాళ్ళైతే కంపల్సరీ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. ఎంత దూరం నుంచి నా వీడియో చూస్తున్నారో ఒకసారి కామెంట్లో తెలియజేయండి. ఫ్రెండ్స్, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను కంపల్సరీ అయితే నేను రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది. లేట్గా అయినా ఫ్రెండ్స్ ఫీల్ అయితే అవ్వద్దు, కంపల్సరీ నేను రిప్లై అవుతాను. ఫ్రెండ్స్, ఈ ఆవు అయితే చూడండి, ఇది మూడవ అయితే అని చెప్పడం జరిగింది. నాటావు పుట్టిన జెర్సీ, నాటావుకి పుట్టిన గిర్ ఫ్రెండ్స్, సారీ నాటావు పుట్టిన గిర్ ఫ్రెండ్స్. ఇది థర్డ్ లాక్టేషన్ అని చెప్పడం జరిగింది. ప్రజెంట్ అయితే ఈయన 1 మంత్ అయితే అవుతుందని చెప్పడం జరిగింది. ఉదయం 3 సాయంత్రం 3 చొప్పున రోజుకు 6 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. రేట్ అయితే 30,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఆవు అయితే చాలా హైట్గా ఉంది, సాదు అయితే లేదు, ఆవు కొంచెం అల్లరి పెడుతుంది, అందుకే గట్టి పట్టుకున్నారు ఆయన. ఈ ఆవు అయితే చూడండి friends, Jersey Coimbatore friends, 5 months pregnancy ఉందని చెప్తున్నారు. ఇంతకుముందు ఈతలో రోజుకి 20 లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఉదయం 10 సాయంత్రం 10 చొప్పున రోజుకి 20 లీటర్లు అయితే పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. మనకి రేట్ అయితే 45,000 చెప్తున్నారు, 45,000 చెప్తున్నారు. ఇది మూడవ ఈత అని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, ఆవు అయితే చాలా పెద్ద ఆవు ఫ్రెండ్స్, ఆవు అయితే చాలా బాగుంది, బేరం అవుతుంది ఫ్రెండ్స్ ఈ ఆవుకైతే. పుంగనూరు దూడ చూడండి ఫ్రెండ్స్, అందుకైతే పుంగనూరు దూడ వచ్చింది. పక్కన దాని తల్లి కూడా ఉంది, నాటావు, ప్యూర్ పుంగనూరు దూడ, మా కోడి దూడ. ఏది ఫ్రెండ్స్, ఈ నాటావు తాలూకు దూడ అది కొన్నారని చెప్తున్నారు, కొనేసి కట్టారు దీన్ని. మన అలమండ సంతకైతే వస్తాయి ఫ్రెండ్స్, ఒక దూడైనా వస్తాయి పుంగనూరు. ఈ ఆవైతే చూడండి ఫ్రెండ్స్, 45,000 చెప్తున్నారు, 45,000. ఈయనైతే 15 రోజులు అయిందని చెప్తున్నారు. Cross breed friends, Jersey cross breed. ఉదయం 4 సాయంత్రం 4 చొప్పున ఫస్ట్ లాక్టేషన్ అని చెప్పడం జరిగింది. ఉదయం 4 సాయంత్రం 4 చొప్పున రోజుకి 8 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, ఆవైతే మరీ షార్ట్ కాదు, మరీ హైట్ కాదు, మీడియం సైజు, బ్లాక్లో ఉంది ఫ్రెండ్స్. క్రాస్ బీడు పూట ఆవు ఇది, మగదోడతో ఉంది ఫ్రెండ్స్, జెర్సీ మగదోడ.
ఈ ఆవు చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా cross breed, Ongole Jersey cross. ఈయనైతే 2 డేస్ అవుతుందని చెప్తున్నారు. ప్రజెంట్ 4 4 చొప్పున రోజుకి 8 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఫస్ట్ లాక్టేషన్, మొదటి ఈత. ఆవైతే చాలా పెద్ద ఫ్రెండ్స్, మగదోడతో ఉంది ఫ్రెండ్స్, జెర్సీకి మగదోడ. ఏవైతే చూడండి, ఇది కూడా 45,000 చెప్తున్నారు. ఉదయం 5 సాయంత్రం 5 చొప్పున రోజుకి 10 లీటర్ల పాలు అయితే అవుతుందని చెప్పడం జరిగింది. ఇది మూడవ ఈత అని చెప్తున్నారు. ప్యూర్ జెర్సీ ఫ్రెండ్స్ ఇది. ఈయనైతే 10 డేస్ అవుతుందని చెప్పడం జరిగింది. దాని పక్కన దూడ ఉంది ఫ్రెండ్స్. సంతలో కంపల్సరీ అయితే అన్నీ చెక్ చేసుకోవాలి, ఎందుకంటే మోసాలు అవుతాయి. 4 రూములు కూడా సరిగ్గా చూసుకోవాలి. పాలు పిండి ఆవుకి చూసుకోవాలి, ఏదైనా హెల్త్ ప్రాబ్లం ఉందా లేదా అనేది కొనే ముందు అయితే కంపల్సరీ తెలిసిన వాళ్ళని పట్టుకుని వెళ్ళి, తెలియకపోతే కొనుక్కోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ సంతలో కొంచెం మోసాలు కూడా జరుగుతాయి, నేను ట్రూగా అయితే చెప్తున్నాను. ఈ ఆవైతే చూడండి ఫ్రెండ్స్, ఆడదోడతో అయితే ఉంది. ఫస్ట్ లాక్టేషన్ ఇది, 2 పళ్ళల్లో ఉంది. ఉదయం 3 సాయంత్రం 3 చొప్పున రోజుకి 6 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, 30,000 చెప్తున్నారు, 30,000. ఇది రెండో ఈత అని చెప్పడం జరిగింది. ఫస్ట్ లాక్టేషన్లో ఉదయం 4 సాయంత్రం 4 చొప్పున రోజుకి 8 లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇది రెండో ఈత కాబట్టి పాలు పెరిగే అవకాశం కూడా ఉంటుందని చెప్తున్నారు. మరీ హైట్ కాదు, మరీ షార్ట్ కాదు, మీడియం సైజ్ ఆవు ఫ్రెండ్స్. చూడండి, ప్యూర్ జెర్సీ ఇది, రెండవ ఈత ఆవు ఫ్రెండ్స్. మీరైతే కంపల్సరీ లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే నేను కష్టపడి చాలా చాలా లాంగ్ వెళ్ళి వీడియోస్ మీకోసం అయితే తీస్తున్నాను కాబట్టి మీ అందరు నాకు కంపల్సరీ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఆవైతే చూడండి friends, pure Jersey first lactation ఇది. ఈ రెండు ఆవులు కలిసి 1,80,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, రెండు కూడా ఫస్ట్ లాక్టేషన్, చాలా హై మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఆవులు ఫ్రెండ్స్. ఫస్ట్ లాక్టేషన్ రెండు కూడా ప్యూర్ జెర్సీలు ఇవి. 1.50కి అడిగారు ఫ్రెండ్స్, అయినా ఇవ్వట్లేదు ఆయన. 1.80 చెప్పారు రెండు ఆవులు కూడా. ఇంకైతే టైం అయితే ఉంటాయి ఫ్రెండ్స్, 10 డేస్ అయితే ఉంటాయి డెలివరీ అవడానికి దగ్గర దగ్గర. ఇవి మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఆవులు ఫ్రెండ్స్, ఇవి ప్యూర్ జెర్సీలు.
బేరం అవుతుంది ఫ్రెండ్స్ ఈ ఆవులకి చూడండి, ఇచ్చేయమని నేను ఇవ్వనని. అలమండ సంతకైతే ఇలాంటి పెద్ద పెద్ద ఆవులు అయితే చాలా వరకు అయితే వస్తాయి ఫ్రెండ్స్. రేట్లు అయితే ఈ వారం గట్టిగానే ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, రెండవ ఈత ఆవు అని చెప్పడం జరిగింది. రేట్ అయితే 35,000 చెప్తున్నారు. ఇంకా 2 మంత్స్ దగ్గర అయితే వేయడానికి అయితే టైం ఉందని చెప్పడం జరిగింది. రెండవ ఈత అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ ఆవు అయితే చూడండి 70,000 చెప్తున్నారు, 70,000. ఇంకా 1 మంత్ దగ్గర అయితే వేయడానికి అయితే టైం ఉందని చెప్తున్నారు. ప్యూర్ జెర్సీ ఫ్రెండ్స్. ఇంతకుముందు ఈతలోనూ రోజుకి 20 లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఉదయం 10 సాయంత్రం 10 చొప్పున. ప్యూర్ జెర్సీ ఫ్రెండ్స్. ఇది సెకండ్ లాక్టేషన్ అని చెప్తున్నారు. ఫ్రెండ్స్ నాటో చూడండి, ఇక్కడ కొనేసి కట్టారు. ఇది ఈస్ట్ వెస్ట్ సైడ్ వాళ్ళు కొనేసి కట్టారు. ఇక్కడ తూర్పుగోదావరి కానీ పశ్చిమ గోదావరి డిస్టిక్ వాళ్ళు అయితే కట్టారు ఇక్కడ కట్టేసి. ఆవు అయితే బాగుంది, ప్యూర్ not ఆ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, ప్యూర్ జెర్సీ. ఇది సెకండ్ లాక్టేషన్ అని చెప్తున్నారు. చాలా పెద్ద ఆవు. రేట్ అయితే 95,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. కోయంబత్తూర్ బ్రీడ్. పూటకి 15 లీటర్ పాలు అయితే ఇంతకుముందు ఈతలో ఇచ్చిందని చెప్తున్నారు. ఇంకా 1 మంత్ దగ్గర అయితే టైం ఉందని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి ఆవు చాలా పెద్దది. రేట్ అయితే 95,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, 80,000 చెప్తున్నారు రేటు. ఇది ఇంతకుముందు రెండవ ఈత ఈయన చెప్తున్నారు. ఇంతకుముందు ఈతలోనైతే పూటకి 9 లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఉదయం 9 సాయంత్రం 9 అని. ఇది కూడా ఇంకా 10 days to 15 days మధ్యన అయితే 15 నుంచి 10 రోజుల మధ్య అయితే ఆవు ఈనుతుందని చెప్తున్నారు మనకి. ఈ ఆవు కూడా బేరం అవుతుంది. ఆవు అయితే బాగుంది, హైట్ కాదు ఫ్రెండ్స్. ఈ అలమండ సంతకైతే ఇలాంటి హెవీ మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఆవులు అయితే వస్తున్నాయి చాలా ఎక్కువ. చూడండి ఫ్రెండ్స్, హెచ్ఎఫ్ ఆవు ఇది దూడతో ఉంది ఫ్రెండ్స్. 20 డేస్ అయిందని చెప్తున్నారు ఈయన. ఉదయం 7 సాయంత్రం 7 చొప్పున రోజుకి 14 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. రేట్ అయితే 70,000 చెప్తున్నారు, 70,000. ఫస్ట్ లాక్టేషన్ అని చెప్పడం జరిగింది. ప్యూర్ హెచ్ఎఫ్ ఫ్రెండ్స్ ఇది.
జెర్సీ మగదోడితోనైతే ఉంది ఈ ఆవు. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, 30,000 చెప్తున్నారు, 30,000. ఇది మూడు వేదని చెప్తున్నారు. ఇంకైతే 15 డేస్లో ఈంతదని చెప్తున్నారు ఆవు. ఇది కూడా ప్యూర్ జెర్సీ. ఈ ఆవు అయితే చూడండి, ఫస్ట్ లాక్టేషన్ ఇది. రేట్ అయితే 45,000 చెప్తున్నారు, 45,000. ఫ్రెండ్స్, ఇది ఈ వారం సంత, అలమండ సంత, సోమవారం సంత. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. చాలా వరకు నా సబ్స్క్రైబర్స్ కాల్ చేస్తున్నారు ఫ్రెండ్స్, లిఫ్ట్ చేయకపోయినా ఏమనుకోవద్దు. మీరు మళ్ళీ కాల్ చేయండి, నేను చూసుకోవట్లేదు కొంచెం పర్సనల్ బిజీ వల్ల. మీకైతే కంపల్సరీ అయితే నేను కాల్ చేసిన లిఫ్ట్ చేస్తాను ఫ్రెండ్స్, మిస్డ్ కాల్ చూసి. Thank you for watching friends.